నమస్కారం, నా పేరు శివ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వాళ్ళ వీడియోలో EPF ఖాతాదారులకి మరొక గుడ్ న్యూస్ అండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకోవడం వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మన సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అనేది కాకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో లైక్ చేయడం అయితే అసలు మీరు మర్చిపోవద్దు. చాలామంది వీడియో చూసి వెళ్ళిపోతున్నారు, సో ప్లీజ్ లైక్. ఇక వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు EPF సంబంధించిన ఎట్లాంటి క్వరీ ఉన్నా, ఎట్లాంటి ప్రశ్న ఉన్నా నన్నైతే కాంటాక్ట్ అవ్వండి, పెయిడ్ సర్వీస్ ఉంది. అట్లాగే ఈపీఎఫ్లో మీకు ఎట్లాంటి సర్వీస్ కావాలన్నా నన్నైతే కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. ఓకేనా? పూర్తిగా పెయిడ్ సర్వీస్లు ఉన్నాయి మన దగ్గర. నా సంబంధించిన వాట్సాప్ నెంబర్ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, వాట్సాప్ ద్వారా మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అయితే ఈరోజు వీడియోలో EPF నుంచి వచ్చిన అప్డేట్ ఏంటి అంటే, సో నేనైతే EPF వెబ్సైట్ అయితే వచ్చేసాను అనమాట. వచ్చేసిన తర్వాత ఈ పాస్బుక్ని క్లిక్ చేస్తానండి. సో క్లిక్ చేసినప్పుడు మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, మనకేంటంటే ఈ పాస్బుక్ పేజ్ అనేది టోటల్గా మనకి చేంజ్ అయ్యింది. ఓకేనా? సో ఈ పోర్టల్ ఏంటంటే సో కొత్తగా మార్పు అయితే చేశారనమాట. మనకి ఎప్పుడైనా మెయింటెనెన్స్ షెడ్యూల్ అనేది ఎక్కువ కాలం ఉంటే అక్కడ ఏదో ఒక అప్డేట్ అనేది EPF ఇస్తూనే ఉంటుంది అనమాట. అయితే మనకి మెయిన్ పేజ్లో, పోర్టల్ మెయిన్ పేజ్లో మీరు చెక్ చేసుకోవచ్చు, ఈ పాస్బుక్ ట్రాఫిక్ అనేది లాస్ట్ థర్టీ డేస్ ఎట్లా ఉంది అనేది మనకి ఒక గ్రాఫ్ ద్వారా అయితే ఇక్కడ మెన్షన్ చేశారండి. ఓకే, ఏ రోజు ఎంతెంత ట్రాఫిక్ వస్తుంది అనేది. సో దీని ప్రకారం మనం చూసుకోవచ్చు అనమాట. మనకి ఇక్కడ ఓవర్లోడ్ ఇష్యూ ఈ వెబ్సైట్లో ఉంటుందా లేదా, అసలు ఉందా లేదా అనేది ఇక్కడ క్లియర్గా తెలిసిపోతుంది అనమాట. ఇన్ కేస్ మనకి ఓవర్లోడ్ ఇష్యూ ఉంటే కనుక ఈ యొక్క pf passbook పోర్టల్లో సో మనకి క్లియర్గా తెలిసిపోతుంది గ్రాఫ్ బట్టి అసలు ఎంతమంది యాక్సెస్ చేశారు, ఎంతమంది యాక్సెస్ చేస్తూ ఉన్నారు ఈ యొక్క పాస్బుక్ని అనేది క్లియర్గా తెలిసిపోతుంది. ఓకే, సో మనకి లాస్ట్ టైం ఏంటంటే ఆరు ఏడు తారీఖుల్లో ఎక్కువ ఓవర్లోడ్ ఇష్యూ వచ్చింది. అప్పుడు పాస్బుక్ అనేది చాలాసార్లు మనకు పనిచేయలేదు, మల్టిపుల్ టైమ్స్ అనేది పనిచేయలేదు. సో అప్పుడు ఏంటంటే మనకి పదిహేను లక్షల మంది ఇక్కడ యాక్సెస్ చేస్తున్నారు కాబట్టి సంథింగ్ ఇష్యూ వచ్చింది, అందుకే ఓవర్లోడ్ ఇష్యూ వచ్చిందని చెప్పేసి మనం అనుకోవాలి. అయితే ఇప్పుడు నేను లాగిన్ అయ్యి చూపిస్తానండి. నెక్స్ట్ మనకి లోన్ అసలు పోర్టల్లో ఎట్లా ఉంది ఏంటి అనేది ఇక్కడ చూద్దాము. సో నా సంబంధించిన ఈ నెంబర్ పాస్వర్డ్ ఇచ్చి అండ్ క్యాప్చా ఎంటర్ చేస్తున్నాను. సో ఇది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. టోటల్గా ఏంటంటే థీమ్ మారిపోయింది. ఓకేనా? సో ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. అండ్ ఇప్పుడు సైన్ ఇన్ బటన్ క్లిక్ చేస్తున్నాను. నాకైతే ఓటీపీ వచ్చింది, ఆ ఓటీపీని అయితే ఎంటర్ చేస్తాను ఇక్కడ. ఓకే, ఓటీపీ ఎంటర్ చేశాను, వెరిఫై బటన్ క్లిక్ చేస్తున్నాను. సో క్లిక్ చేయగానే మీరు చెక్ చేసుకోవచ్చు, ఇక్కడ లోడింగ్ ఆప్షన్ కూడా కొంచెం వెరైటీగా ఇచ్చారు. టోటల్గా ఏంటంటే మన థీమ్ మారిపోయింది అనమాట. సో అట్లానే ఉంటుంది మెనూ సెక్షన్ అంతా కూడా లాస్ట్ పాస్బుక్లో ఎట్లా ఉందో అట్లానే ఉంది. బట్ ఏంటంటే థీమ్లో కాస్త చిన్న చిన్న చేంజెస్ అనమాట, అంతే ఇంకేం లేదు. ఓకే, థీమ్లో చిన్న చిన్న చేంజెస్ ఇక్కడ మనకి ఇచ్చారు. అయితే మరి ఇక్కడ చెక్ చేసినట్టయితే కనుక ఎంప్లాయ్ ఎంప్లాయ్ షేర్ అనేది ఎంత ఉన్నది అనేది మనకి క్లియర్గా చూపించేది. సమ్ ఎంప్లాయ్ షేర్లు ఎంత, ఎంప్లాయర్ షేర్లు ఎంత అనేది ఇక్కడ చూపించేది.
మీకు ఎన్ని ఐడీస్ ఉన్నా కానీ అన్నీ కలిపేసుకొని చూపించేది. బట్ ఇప్పుడు మనకి ఏంటంటే ఇక్కడ గ్రాఫ్ రూపంలో ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు, ఎంప్లాయీ షేర్ ఎంత, ఎంప్లాయర్ షేర్ ఎంత అనేది ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. మీరు ఇక్కడ పర్టికులర్గా చూడొచ్చు. ఓకే, అట్లాగే మెంబర్ వైజ్గా అంటే మెంబర్ ఐడి వైజ్గా కూడా మనకి ఏంటంటే ఇక్కడ ఎన్ని ఐడీస్ ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్గా వన్ బై వన్ మనకి చూపిస్తాయి. ఇక్కడ కొన్ని కొన్ని నెంబర్స్ అనేవి హైలైట్ చేశారు. ఓకేనా, మెంబర్ ఐడి హైలైట్ చేశారు, అమౌంట్ ఎంత ఉన్నది అనేది హైలైట్ చేశారు. ఇట్లా అన్ని చోట్ల హైలైట్ చేసుకుంటూ వెళ్ళారన్నమాట. చూడడానికి ఇప్పుడు కాస్త వెబ్సైట్ బాగుంది. ఓకేనా. సో అట్లాగే ప్రొఫైల్ని క్లిక్ చేస్తున్నాను. సో క్లిక్ చేయగానే మనకి ప్రొఫైల్లో మీరు ఇక్కడ చూడొచ్చు. ఓకేనా. సో ప్రొఫైల్లో మనము ఏమిచ్చాము, మన నేము, అలాగే మన డేట్ ఆఫ్ బర్త్ కానివ్వండి, సంథింగ్ మన డేటా అంతా కూడా ఎట్లా ఉంది అనేది క్లియర్గా ఉంది. సో ఇన్ కేసు ఇవ్వకపోతే కనుక అక్కడ నో అని చెప్పేసి హైలైట్ చేశారు, ఎన్ ఎన్ అని చెప్పేసి. ఓకేనా. అట్లాగే కేవైసీ డీటెయిల్స్ కూడా మనం ఏమేమి ఇచ్చాము అనేది ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఓకేనా. సో థీమ్లో చేంజెస్ ఉన్నాయి, చిన్న చిన్న థీమ్లో చేంజెస్ ఉన్నాయి. సో దీన్ని ఇంకా ఎడిట్ చేయొచ్చు. ఓకేనా. సో ఇక్కడ అన్నీ మనకి ఏంటంటే బ్రాడ్గా హైలైట్ అయ్యాయి. సో స్మాల్ బాక్స్తో మనకి ఇది ఇంకా చేంజెస్ చేసే అవకాశం కూడా ఉంది, చూడాలి. అండ్ పాస్బుక్ కూడా ఓపెన్ చేస్తానండి. సో ఓపెన్ చేయంగానే గ్రాఫ్ అంతా మీరు చెక్ చేసుకోవచ్చు. ఓకేనా. టోటల్ పీఎఫ్ ఎంత విత్డ్రా చేసాము అనేది కూడా కరెక్ట్గా హైలైట్ అయింది. అండ్ కరెంట్ బ్యాలెన్స్ ఎంత ఉన్నది అనేది మనకి హైలైట్ అయింది. మిగతావన్నీ కూడా హైలైట్ చేయలేదు. అండ్ పాస్బుక్లో కూడా క్యాలెండర్ అంతా కూడా హైలైట్ చేశారు. సో అట్లాగే మనకి విత్డ్రా చేసిన అంటే సమ్ ఇయర్లో ఎంతెంత విత్డ్రా చేసామో దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా ఇక్కడ హైలైట్ చేసి చూపించారు. ఓకేనా. సో క్లోజింగ్ బ్యాలెన్స్ ఎంత ఉన్నది, ఓకే, సో మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. అండ్ ఆ తర్వాత క్లెయిమ్స్ని సెలెక్ట్ చేసినట్టయితే కనుక సో ఇక్కడ మనకైతే గ్రాఫ్ అయితే ఇచ్చారన్నమాట. సెటిల్డ్ క్లెయిమ్స్ అలాగే రిజెక్టెడ్ క్లెయిమ్స్, సో ఏ రేషియోలో ఉంది అనేది ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. అంటే రెండు వేల ఇరవై మూడులో ఏది ఎక్కువగా ఉంది, సెటిల్ అయింది ఎక్కువగా ఉందా, అలాగే రిజెక్ట్ అయిన రేషియో ఎక్కువ ఉందా అనేది మనకి ఇట్లా గ్రాఫ్ ద్వారా హైలైట్ చేశారు. అండ్ అప్రూవ్ అయిన సెట్ అమౌంట్స్ కానివ్వండి, అలాగే రిజెక్ట్ అయినవి, అలాగే పెండింగ్లో ఉన్నవి, సెటిల్ అయిన అమౌంట్స్ ఇట్లా ఎంత ఉంది, ఎన్ని సెటిల్ అయ్యి, ఇలాంటివన్నీ కూడా హైలైట్ చేసి బాగా చూపించారు. అలాగే మనకి పెండింగ్ అలాగే settle claims and reject claims నేను చెక్ చేస్తున్నాను. సెటిల్ క్లిక్ చేశారండి. మనకి సెటిల్లో ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, అమౌంట్ అనేది బాగా హైలైట్ చేశారు, చూడడానికి ఇంపుగా ఉంది. అండ్ రిజెక్టెడ్ క్లెయిమ్ క్లిక్ చేస్తే కనుక సో రీజన్, సో దీన్ని కూడా హైలైట్ చేసి చూపించారనమాట. ఓకేనా. సో అలాగే సర్వీస్ హిస్టరీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. సర్వీస్ హిస్టరీలో మనం చేసిన కంపెనీస్ అన్నీ కూడా ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో, అంటే మనం first company, second company, third company అని చెప్పేసి మనకి ఇట్లా హైలైట్ చూపి చేసి చూపిస్తారు, ఒకటి రెండు మూడు అని చెప్పేసి. ఏది ఫస్ట్ ఏది సెకండ్ అనేది కూడా మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఓకేనా. సో అట్లాగే మనకి ఏంటంటే ఈ డీటెయిల్స్ సర్వీస్ ఓవర్ వ్యూ అంతా కూడాను మీరు ఇక్కడ చూడవచ్చు, గ్రాఫ్ చూడవచ్చు. అండ్ ఇక్కడ క్యాలిక్యులేషన్స్ కూడా మనం చెక్ చేద్దాము. ఇందులో పెన్షన్ క్యాలిక్యులేషన్ నేను క్లిక్ చేసి ఓపెన్ చేశాను. సో ఇక్కడ కూడా కాస్త డిఫరెంట్గానే ఉంది. అండ్ క్యాలిక్యులేటర్ని క్లిక్ చేసినప్పుడు సో మీరు ఇక్కడ చూడొచ్చు మంత్లీ పెన్షన్ ఎంత వస్తుంది అండ్ ఇవన్నీ కూడా హైలైట్ చేసి చూపించారనమాట. ఓకేనా, చూడడానికి అయితే బాగుందండి. సో ఇంకా ఇందులో మోడిఫికేషన్ జరుగుతాయేమో చూడాలి, ఎందుకంటే కొంచెం బ్రాడ్గా కనిపిస్తున్నాయి కొన్ని కొన్ని. సో వీటిలో మోడిఫికేషన్ జరగచ్చు. సో ప్రజెంట్ అయితే పాస్బుక్ థీమ్ అంతా కూడా మారిపోయింది, చూడడానికి బాగుంది నాకైతేనే. మీకు ఎట్లా ఉంది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, సో ఈరోజు వచ్చిన అప్డేట్లో ఇది మనకి. సో ఇంకా ఏదైనా అప్డేట్స్ వస్తే కనుక మీకు తెలియపరుస్తాను. సో మన ఛానల్ అయితే రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. So thank you, thank for watching and Jai Hind.